సరే, మనం అప్పటికప్పుడు స్పైసీగా ఏమన్నా తినాలి అని అనిపించినప్పుడు సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసుకోవటం ఎలా.
కొంచెం గట్టిగా చెప్పండి. ఏ
Egg Egg masala అని అంటారు దీన్ని. కాబట్టి మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పచ్చిమిరకాయ, ఒక ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ, రెండు కోడిగుడ్లు.
ఓకే.
వీటిని అన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కారం ఉప్పు ఏం అవసరం లేదా?
కారం ఉప్పు అన్నీ కావాలి.
ఓకే ఓకే, అంటే చెప్పలేదు లేని అడుగుతున్నాను.
ఓ కారం ఉప్పు అన్నీ ఉండాలి సరిపడినట్టు.
మీ దగ్గర మసాలా ఉంటే మసాలా కూడా వేసుకోండి, అవసరం లేదంటే ఫ్రెండ్స్.
మసాలా అవసరం లేదు, మసాలా అవసరం లేదు.
నాకైతే దీని గురించి తెలియదు, ఇప్పుడే కొత్తగా వింటున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి, లేకపోతే తెలుసుకోండి.
మనం అప్పుడప్పుడు బయట ముంత మసాలా, మామూలుగా పల్లి మసాలా అలా ఉంటాయి కదా, అలాగే Egg మసాలా అనమాట. దీనికి ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలనో చెప్తాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, పెద్దవి కాదు, చాలా స్మాల్.
రోజు రొటీన్గా ఫుడ్ తిని బోరు కొట్టిన వాళ్ళు ఇలా చేసుకోండి. ఖాళీ టైంలో మాత్రమే చేసుకోండి. పని వదిలిపెట్టి అచ్చంగా ఏ చేసుకో చేసుకుంటూ ఉండమాకండి. కొంచెం స్పీడ్గా చేయాలండి, మా సబ్స్క్రైబర్లు కొంచెం టైం వేస్ట్ చేయకూడదు. స్పీడ్గా చేయమని చేయవస్తుంది. నవ్వు వినపడిద్దిలే కానీ. ఒక్కరు కూడా తీసుకొచ్చా, రెండు కోడిగుడ్లు వాడాలా?
రెండు కోడిగుడ్లు. ఒక్క కోడిగుడ్డు అయితే ఇంకొంచెం మనం తగ్గించుకోవాలి ఇవే వాటిని.
ఒకలా సరిపోద్దా ఇది?
రెండు కోడిగుడ్లు అయితే ఒకరికి సరిపోతుంది.
ఓకే ఓకే, టేస్ట్ పర్లేదా?
సూపర్. తిన్న తర్వాత మీరే చెప్తారు.
కోడిగుడ్డు పుట్లాగా?
ఆహా లేదు, ఆమ్లెట్కి కావాల్సినవి ఎలాగైతే కట్ చేసుకుంటామో సేమ్ అలాగే.
ఓకే ఫ్రెండ్స్, ఇదేదో కొంచెం చూడటానికి బాగుంది, సార్ చూడండి ఒకసారి.
వీటిని బాగా కలిపేసేసుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలి.
మిక్స్ చేసేసుకోండి. ఓకే, కానీ
దీంట్లో మనకి రుచికి తగినంత సాల్టు అండ్ కారం
మాది పల్నాడు గుంటూరు జిల్లా కాబట్టి మేము కొంచెం కారం ఘాటుగా ఉంటుంది, మేము కొంచెం తక్కువ వేసుకుంటున్నాము. మీ కారం మంటకు లేకపోతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి.
ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి బాగా.
మరీ ఎక్కువ వేసుకోమంటే రేపు పొద్దున్న మోషన్స్ అయితే.
ఇప్పుడు దీంట్లో మనం ఒక నిమ్మకాయని వేసేసుకున్నాం, యాడ్ చేసేసుకోవాలి.
నిమ్మకాయ నిమ్మకాయ అయితే పుల్లగుండిద్దేమో.
మనకి ఎవరు పులుపు ఎక్కువ అయితే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, మనం తక్కువ అనుకుంటేనే తక్కువ వేసేసుకున్నాం, రుచికి తగినంత. అలా నేను ఆఫ్ వేసేసుకున్నాను. వీటిని బాగా మిక్స్ చేసేసుకొని అదే ఎగ్స్ని కూడా అందులోనే వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
అమ్మ తినొచ్చా ఇది?
బాగా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసేసుకొని అలా పెట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం పొయ్యి వెలిగించేసుకొని పొయ్యి అంటించేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ ఎంతవరకు సరిపోతుందో అంత
ఇంక చాలు, ఎందుకు అంత ఆయిల్?
కొంచెం వేస్తుంది, సరిపడా ఆయిల్ వేసేసుకొని కాగిందాక వెయిట్ చేసి ఆయిల్ వేడక్కగానే దాంట్లో మనం కలిపి పెట్టుకున్నది మొత్తం ఆమ్లెట్ లాగా దాంట్లో వేసేసుకోవాలి.
ఇది ఆమ్లెట్ అయిందిగా.
అదే ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మనం మిక్స్ చేస్తూ ఉండాలి.
ఫ్రెండ్స్ ఇదిగో మా అక్క ఇదిగో చేసింది.
తిన్న తర్వాత.
ఇదిగో చూడండి, టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటుందో. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటివి చేసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో కొట్టండి. చాలే.